దశాబ్దాలుగా అంబేద్కర్‌కు భారతరత్న నిరాకరించిన పార్టీ కాంగ్రెస్: కందుల సంధ్యారాణి. బీజేపీ ఆధ్వర్యంలో గోదావరిఖనిలో మరియు పైతరి రాజు ఆధ్వర్యంలో FCI X రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులర్పించిన బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి. ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్‌కు భారతరత్న ప్రదానం చేయటం కేంద్రంలో బీజేపీ మద్దతుతో ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే సాధ్యమైందని కందుల సంధ్యారాణి అన్నారు. కాంగ్రెస్ పార్టీ దశాబ్దాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్‌కు భారతరత్న నిరాకరించిందని, అలాగే అంబేద్కర్‌కు ఎన్నికల్లో ఓడించడం రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసిందని అన్నారు. ఈ కాంగ్రెస్ రెండుసార్లు బాబాసాహెబ్ అంబేద్కర్‌ను గెలవనివ్వలేదు. దశాబ్దాలుగా తరబడి పాత పార్లమెంట్ సెంట్రల్ హాల్లో బాబాసాహెబ్ చిత్రపటం పెట్టకుండా దశాబ్దాలుగా కాంగ్రెస్ కాలయాపన చేసింది తప్ప అంబేద్కర్‌కు ఎక్కడా సముచిత స్థానం కల్పించలేదు.
ఆహ్వానిస్తాను.
రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ఈరోజు రామగుండం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ విగ్రహాలకి పెద్ద ఎత్తున పూలమాల వేసి నివాళులు అర్పిస్తూ ఇవాళ ప్రజలలో తప్పకుండా భవిష్యత్తు లోపల మరింత పెద్దగా మరింత గొప్పగా వారి యొక్క ఆలోచన విధానంతో ప్రభుత్వం అనేక ప్రభుత్వ ఫలాలని ప్రజలకి అందించడం లోపల Bharatiya Janata party ఎట్లయితే పనిచేస్తూ ఉన్నదో అదే రకంగా ఈరోజు జయంతి కార్యక్రమంలో మా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులైనటువంటి మేరుగు హనుమంతన్న గారు, అలాగే సుల్వా లచ్చన్న గారు, Peddapalli Ravinder గారు, Jakkula Narahari గారు, కొమ్మల మహేష్ గారు, ఇంకా చాలా మంది మండలాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ గారు, కోడూరి రమేష్ గారు, నవీన్ గౌడ్ గారు, అలాగే భూమయ్య గారు, ఇంకా చాలా సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ Ambedkar గారిని గౌరవించింది ఇవాళ భారతీయ జనతా పార్టీ.
ఇన్ఛార్జి జనరల్ మేనేజర్ అందరూ చప్పట్లతో వారికి ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir. మరి అదేవిధంగా శ్రీ కె స్వామి గారు, సెంట్రల్ సెక్రటరీ ఏఐటిసి వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. గెస్ట్ ఆఫ్ ఆనర్ గా చప్పట్లు కొట్టాలందరూ. నెక్స్ట్ సీఎంఓ తరఫున శ్రీ ఇది కోడ మల్లేష్ గారిని, general secretary R C one area, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. అటు అటు అదేవిధంగా మరి S C liaison officer Shri D Venkateswara గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. S C liaison officer sir please రండి. అదేవిధంగా మరి S C liaison officer doctor Karam Padma గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. చప్పట్లు కొట్టాలండి అందరూ గెస్ట్ ఆఫ్ ఆనర్స్ గా. అదేవిధంగా ఏడు రాజేశం గారు, vice president S C S I Nizamabad welfare association వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. ఆ జై అదేవిధంగా శ్రీ జనగాం నర్సయ్య గారిని సాధారణంగా శ్రీ పి శ్రీనివాస్ నాయక్ గారు, general secretary S C employees welfare association వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాను. నెక్స్ట్ బొగ్గుల తిరుపతి గారు, బొగ్గుల తిరుపతి గారు
గతంలో ఎన్నో ఏళ్లు దశాబ్దాల కాలం పాటు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా Ambedkar గారి కోసం ఆలోచన చేయలే.
Singareni Singareni coals employees welfare association.
కానీ Bharatiya Janata పార్టీ మద్దతు ఇచ్చినటువంటి ఏదైతే కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాత్రమే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఆనాడు భారత రత్నని అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ప్రకటించినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉన్నది.
So so ఈ ఈ సందర్భంగా మరి ముందు కేక్ కటింగ్ పిలుపు ముందుగా కార్యక్రమంలో భాగంగా బర్త్డే సెలబ్రేషన్స్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది కేక్ కటింగ్ తోటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాము.
మరి వాళ్ళు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు వేదికలెక్కి కాంగ్రెస్ నాయకులు, కానీ కానీ పూర్తి స్థాయిలో ఇవాళ గతంలో మరి కాంగ్రెస్ పార్టీ పని కట్టుకొని ఒక కులానికే అంకితం చేసి అంబేద్కర్ గారిని రెండు సార్లు కూడా వ్యక్తిగతంగా వారిని జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అట్లాంటి గొప్ప నాయకుడిని రెండు సార్లు ఓడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది.
బాక్స్ బాక్స్ భారీ ఎత్తున కేక్ ఏర్పాటు చేశారండి
కానీ వాళ్ళ వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఇవాళ ఇవాళ గొప్పగా పరిపాలిస్తున్నది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో.
ఐదు కేజీలతో. మరి ఈ కార్యక్రమం ఇంత చక్కగా మనం ఏర్పాటు చేసుకున్నామంటే మన అందరి సహకారం, అటు సివిల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఆ రెస్పెక్టివ్ హెచ్ఓడిస్, వాళ్ళ స్టాఫ్, ఆఫీసర్స్ అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము ఇంత చక్కటి ఏర్పాటు చేసినందుకు.
కాబట్టి భవిష్యత్తు లోపల కూడా తప్పకుండా వారి ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రభుత్వ ఫలాలని పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం అందించడం లోపల ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ముందుంటుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నైఫ్ నైఫ్ ఎస్ అన్నీ ఉన్నాయి సార్.